హాయ్ ఫ్రెండ్స్, నేను మీ S.S.V ట్రావెల్స్ని. మన బండి అయితే ఎలా అయితే పూలకైతే లోడ్ పోతుంది. మనకి ఇక్కడ నుంచి లోడ్ నుంచి హైదరాబాద్ అన్లోడ్ వరకు అయితే మీకు అయితే వీడియో తీసి చూపిస్తాను. జర్నీ ఎలా ఉంటుందో చూడండి. మనమైతే కొత్తగా అయితే ఛానల్ అయితే పెట్టినాము, యూట్యూబ్ ఛానల్. కొంచెం సబ్స్క్రైబ్ ఫాలో చేయండి ఫ్రెండ్స్. మన ఇన్స్టాగ్రామ్లో కానీ మీకు మొత్తం వీడియోలు అయితే ఇప్పటి నుంచి డైలీ అయితే పోస్ట్ అయితే చేస్తాను. మనమైతే లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఈ వాన అయితే పడుతుంది. ఈ వాన పడినప్పుడు బండ్లు జాగ్రత్తగా అయితే పోండి, చూసుకొని, ఇరుక్కుంటాయి లోడింగ్. మనకైతే అక్కడ తోట దగ్గర అయితే లోడ్ అయితే అవుతుంది. నాము డోన్ దాటి అక్కడ డాబా దగ్గర అయితే తినేసిపోవాలి. మార్నింగ్ నుంచి ఏం తినలేదు. 10, 11 కల్లా అయితే మార్కెట్కి అయితే వెళ్ళిపోతాం. ఈ డోన్ నుంచి కర్నూలుకి అసలు దావే బాలేదు ఫ్రెండ్స్. మొత్తం గుంతలు గుంతలే. టైమింగ్లో అయితే అసలు పోలేవు. ఆడ ఆడ పడితే ఆడ పెంచులు పెంచులు అయితే ఉన్నాయి. చూపిస్తాను మీకు రన్నింగ్లో మొత్తం దావా. మనమైతే కర్నూలు మొత్తం దాటేసాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే తెలంగాణ బార్డర్ అయితే ఎంటర్ అవుతున్నాము. Telangana border entering. ఇప్పుడు తెలంగాణ దగ్గర ఎవరు లేరే ఫ్రెండ్స్. ఒక 5 డేస్ అవుతుంది, మొత్తం బంద్ చేసినట్టున్నారు తెలంగాణ బార్డరు. మొత్తం అయితే క్లోజ్ అయితే చేసేసినారు, బంద్ అయితే అయిపోయింది మొత్తం. మొత్తం ఉతుకి ఉతుకి ఎక్కడ ఏమైతే లేదు, మొత్తం అయితే బంద్ చేసినారు. బంద్ చేసి ఒక 5 డేస్ అవుతుంది. ఇంకా మనమైతే నైట్ అయితే 10 కల్లా అయితే వెళ్ళిపోతాము మార్కెట్కి అయితే. మనకైతే పొద్దుగులో లోడ్ అయింది కాబట్టి కొంచెం జల్ది అయితే వెళ్ళిపోతాము. ఈ లారీలు అస్సలు సైడ్కే బ్రో. ఈ కార్లు ఒకటి అడ్డం అడ్డం వస్తాయి ఆంధ్రకి తెలంగాణ బండ్లు.
ఈ జడ్చర్ల నుంచి అయితే ఇంకా ట్రాఫిక్ ఉంటే అసలు బండి కదలదు పోదు ఫ్రెండ్స్, లేట్ అవుతానే ఉంటుంది మార్కెట్కి పోయేలోపుకి. టైమింగ్ పోయే బండ్లు అయితే అక్కడే నిలబడిపోతాయి. మనమైతే డోన్ దగ్గర అయితే తినేసినాము. ఇంకా జడ్చర్ల దగ్గర పోయి తినేసి వెళ్ళిపోతాం మార్కెట్కి. లేదంటే డైరెక్ట్ వెళ్ళిపోయేది. మార్కెట్ దగ్గర ఉంటే తినేది, లేకపోతే ఇంకా పనుకొని పొద్దున అయితే రిటర్న్ లోడ్ ఉంటే రిటర్న్ లోడ్ వేసుకొని వచ్చేది. ఆ సైడ్ ఈ సైడ్ చూసుకొని పోయేటప్పుడు చాలా జాగ్రత్తగా పోవాలి. ఈ కార్లు అయితే ఎనీ టైం వస్తూనే ఉంటాయి. ఇప్పుడైతే మనం అయితే కృష్ణానది మీద అయితే పోతున్నాము. చూడండి కృష్ణానది. ఇదైతే మొత్తం కృష్ణానది ఫ్రెండ్స్. నీళ్ళు అయితే చాలా తక్కువ అయితే పారుతున్నాయి. పారేటప్పుడు అయితే చాలా లొకేషన్ అయితే భలే ఉంటుంది. చూడండి, ఇది మొత్తం కృష్ణానదే. కృష్ణానది 1 కిలోమీటర్ అయితే ఉంటుంది. మనకైతే వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు కావచ్చు, మనమే అయితే తీసుకోవాలా.
మనమైతే జడ్చర్ల దాటైతే టీ తాగడానికి అయితే ఆగినాము. ఇక్కడైతే టీ తాగేసి చిన్న పోవాలి మార్కెట్కి. మార్కెట్ పోయి అక్కడ ఉంటే ఏమన్నా ఉంటే తినాలా ఫ్రెండ్స్. ఇక్కడైతే టీ తాగేసి వెళ్ళిపోదాం. ఇక్కడ బాగుంటుంది టీ జడ్చర్ల దాటినాక భారతి బంక్ లెఫ్ట్ సైడ్ పక్క నా చాయ్. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు శంషాబాద్ టోల్ గేట్ దగ్గర అయితే పోతున్నాము. ఈ పైన అయితే రింగ్ రోడ్డు. మనమైతే లోపలికి పోవాల్సింది అయితే మనం మార్కెట్కి అయితే ఇట్లా లోపలికి పోవాల్సింది. మనం రింగ్ రోడ్ ఎక్కాల్సిన అవసరం అయితే లేదు. ఆ పైన అయితే రింగ్ రోడ్డు. మన రైట్ కట్ అయితే అయిపోయాడా టోల్ గేట్ దగ్గర. స్ట్రైట్ ఒకటే రూటే. 315 నెంబర్ నుంచి 60 నెంబర్ ఫిల్టర్ దగ్గర యూటర్న్ చేసుకొని పోతే అయిపోయి మార్కెట్ వస్తుంది గుడిమల్కాపురం. ఇప్పుడు మీకైతే చూపిస్తాను. ఇది నైట్ అయితే 12 అయినా ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంటుంది హైదరాబాద్లో అయితే. ఈ వాన పడుతుంది పోతుంది పడుతుంది పోతుంది. ఈ అద్దం అయితే అసలు కనపడడమే లేదు ఎన్ని మాటలు తుడుచుకున్నా. అంతే ఫ్రెండ్స్, మనకైతే ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది అంతే మార్కెట్ పోయేకి. హాఫ్ అన్ అవర్లో పట్టా గిట్ట నొప్పేసి అక్కడ మార్కెట్ దగ్గర పోయి పెట్టి పనుకోవాలి. ఇంకా అక్కడ తినేసాం కాబట్టి ఇంకా నైట్ ఏం తినేది ఏం లేదు. ఈ సిటీలో కొంచెం జాగ్రత్త చూసుకోమండి, ఎందుకంటే కార్లు అయితే చాలా భారీగా అయితే వస్తుంటాయి సైడ్కి. మన ఏపీ బండ్లు వచ్చి ఇంకా తెలంగాణ బండ్లు చుక్కలు చూపిస్తారు. మనమైతే స్ట్రైట్ ఒకటే రూట్ అయిపోతే అయిపోయాయి. మొత్తం చౌరస్తా చౌరస్తా వస్తుంది. చౌరస్తా కాడ లెఫ్ట్ తీసుకొని వెళ్ళిపోతే అయిపోయాయి. పిల్లర్లు పట్టుకొని స్ట్రైట్ ఒకటే రూటే, మెహదీపట్నం రూటు. అట్లే ఇంకా ట్యాంక్ బండి, బోయినపల్లి మార్కెట్లో అట్లే. వెనకలు అయితే ఇంకా మా ఫ్రెండ్స్ బండ్లు అయితే వస్తున్నాయి. అవి ఇంకా కొత్తకోట, ఎర్రవల్లి అట్లయితే వస్తున్నాయి. 12 గంటలకి అట్లయితే మార్కెట్కి అయితే ఎంట్రింగ్ అవుతాయి. మనమైతే లాస్ట్ 9:30 10 లోపు అయితే మార్కెట్కి అయితే ఎంటర్ అవుతాము. ఇది 12 అయినా ట్రాఫిక్ అయితే ఫుల్ ఉంటుంది ఫ్రెండ్స్.
ఏడన్నా చూడు ట్రాఫిక్, ఎక్కడన్నా చూడు ట్రాఫికే. ఈ ట్రాఫిక్కి చుక్కలు చూపిస్తుంది బండి. ఈ రోడ్డు మీద ఎక్కువ పెట్టింటారు డివైడర్లు, చూసుకొని అయితే రావాలి. నాకు తెలిసి మార్కెట్కి పోవాలంటే 12 దాటితేనే మేలు ఫ్రెండ్స్. అప్పుడైతే కొంచెం తక్కువ ఉంటుంది ట్రాఫిక్, కొంచెం ఈజీగా అయితే వెళ్ళిపోవచ్చు ఒక 50 స్పీడ్ 60 స్పీడ్లో. మనం కొంచెం జల్దీ అయితే మార్కెట్కి వచ్చినామంటే ట్రాఫిక్ అయితే చింతపండు పడుతుంది. కార్లు వస్తానే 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 ఉంటాయి. ఎనీ టైం కార్లు అయితే జల్దీ వస్తానే ఉంటాయి. 12 దాటినాకైతే కొంచెం ట్రాఫిక్ అయితే తగ్గిపోతుంది కాబట్టి మనం కొంచెం జల్దీ అయితే పోవచ్చు మార్కెట్కి. ఎందుకంటే మనదైతే తొందరగా అయితే లోడ్ అయింది కాబట్టి మనం అయితే పోతున్నాము. పోయి అక్కడ పోయి పెట్టేసి పట్ట ఊపేసి ఇంకా నైట్ పనుకోవాలి. మళ్ళీ మార్నింగ్ అయితే ఏమన్నా లోడ్ ఉంటే రిటర్న్ లోడ్ ఫోన్ చేసి కనుక్కొని లోడ్ ఉంటే లోడ్ పోవాలా రిటర్న్ లోడ్కి. మన బండి అయితే బుజ్జి ఇంటి దగ్గరే ఉంది, దానికి రేపు లోడ్ అయితే బుడకాల, లోడ్ అయితే ఉందని చెప్పినారు, చూడాలా. తెలంగాణకు వచ్చే వాళ్ళు అయితే పర్మనెంట్ కట్టుకోండి ఫ్రెండ్స్ బండ్లకి. లేదంటే ఆర్ఎం అన్నీ చెక్ చేసి ఫైన్ వేస్తున్నారు 500 1000. పర్మనెంట్ లేదంటే 5000 ఫైన్ వేస్తున్నారు. చాలా జాగ్రత్తగా అయితే చూసుకొని రండి. ఎందుకంటే మళ్ళీ మనకి ఇక్కడ మిగిలేదే 4000 5000 కానీ మిగలవు. మళ్ళీ ఆ మొత్తం వాళ్ళకే కట్టాలంటే మనకైతే ఏంది రావు. డ్రైవర్ని పంపిస్తే 3000 కానీ మిగలవు. వచ్చి మనం పర్మనెంట్ కట్టుకుంటే ఒక 1500 కట్టుకుంటే ఒక నెల ఉంటుంది కాబట్టి భయం ఏమి ఉండదు. మన బండిదైతే కానీ రేపు అంత ఉంది, మర్నాడు కట్టాలా మళ్ళీ పర్మనెంట్. పర్మనెంట్ ఉంటే ఒక భయం ఏం ఉండదు, మనం ఎమ్మన్నే ఎమ్మన్నే వెళ్ళిపోవచ్చు. పోలీసు వాళ్ళు అయినా కానీ వాళ్ళకి చూపించి ఏం వెళ్ళిపోవచ్చు. పర్మనెంట్ లేదంటే చుక్కలు చూపిస్తారు. 500 1000 2000 వరకు ఫైన్ వేస్తున్నారు. అందుకే పర్మనెంట్ కట్టుకొని వచ్చేస్తే అయిపోతుంది. మీకైతే ఇప్పుడు పిల్లర్ నెంబర్ దగ్గర పోయి నీకైతే చూపిస్తాను మొత్తం మార్కెట్. మనం ఇక్కడైతే లెఫ్ట్ అయితే తీసుకోవాలి. స్ట్రైట్ పోతే అది కార్లో ఒకటే ఎక్కేది, మన బండి అయితే ఎక్కదు. నేను ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే బోయినపల్లి పోయినప్పుడు అట్లే ఎక్కిపోయినా ఫ్రెండ్స్. నైట్ పోలీసులు అయితే ఏం చూడలేదు కాబట్టి ఏం కాలే. నైటు లేదంటే 1000 రూపాయలు ఫైన్ వేస్తారు బండికి. ఇక్కడైతే లెఫ్ట్ తీసేసుకుని వెళ్ళిపోతే అయిపోయా.
ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది అంతే. పిల్లర్ నెంబర్లు అయితే వస్తాయి. మన పిల్లర్ నెంబర్ దగ్గర నుంచి ఇదైతే మన అరంగల్ చౌరస్తా. ఇదే ఫ్రెండ్స్ ఫిల్టర్ ఎంట్రీ. ఇక్కడ నుంచి 60 నెంబర్ ఫిల్లర్ దగ్గర యూటర్న్ చేసుకొని పోవాలా మార్కెట్కి. ఇది వచ్చేసి 318. ఇక్కడ నుంచి డైరెక్ట్ వెళ్ళిపోవాల్సిందే, సీదా ఒకటే రూటే. అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి ఒకటే రూటే, మొత్తం ఫిల్టర్లే ఉంటాయి ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి 60 నెంబర్ పిల్లర్ దగ్గర యూటర్న్ చేసుకొని అయితే వెళ్ళిపోతే అయిపోయాయి మార్కెట్. మళ్ళీ లెఫ్ట్ కట్టేసి చక్కగా ఒకటే రూటే మార్కెట్. ట్రాఫిక్ అయితే చాలా భారీగా ఉంటుంది ట్రాఫిక్. మనమైతే చూసుకొని పోవాలా సిటీలో. 12 అయితే ఏం ట్రాఫిక్ ఏం ఉండదు, లేదంటే పిచ్చి ట్రాఫిక్ ఉంటుంది. మనం కొంచెం తొందరగానే లోడ్ అయింది కాబట్టి కొంచెం మొన్నే పొద్దుగులు అయితే పోతున్నాము. మీరు ఎప్పుడైనా హైదరాబాద్కి వచ్చేసినా కానీ పిల్లర్లు అయితే చూసుకోండి ఫ్రెండ్స్. పిల్లర్ నెంబర్లు అయితే మనం అయితే కొత్తగా వచ్చిన వాళ్ళైతే కొంచెం కన్ఫ్యూజన్ అవుతుంది ఫస్ట్ టైం వస్తే. మన మ్యాపు ఎట్లా అంటే ఎట్లా అంటే చూపిస్తుంది కాబట్టి కనుక్కోలేరు ఎవరే కానీ. మనం పిల్లర్ నెంబర్లు అయితే చూసుకొని వెళ్ళిపోతే వెళ్ళిపోతూ ఉంటాము స్ట్రైట్ ఒకటే రూటే. ఈ మ్యాప్ నమ్మేకైతే లేదు, ఎక్కడంటే ఎక్కడైతే చూపిస్తుంది.
ఇక్కడే ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనం 60 నెంబర్ 8 దగ్గర అయితే పోతున్నాము. ఇక్కడ రైట్ సైడ్ అయితే మార్కెట్ ఉంటుంది. అక్కడ పోయి యూటర్న్ చేసుకొని వచ్చి వెళ్ళిపోవాలా మార్కెట్కి అయితే. 60 నెంబర్ దగ్గర అయితే యూటర్న్ చేసుకొని వెళ్ళిపోవాలా. మనకైతే 62 దగ్గర యూటర్న్ చూపిస్తుంది, కానీ మనం 60 నెంబర్ దగ్గర అయితే యూటర్న్ చేసుకొని వెళ్ళిపోవాలా. ఇక్కడ రైట్కి అయితే వెళ్ళిపోవాలా. కటింగ్లు అక్కడిక్కడ చూసుకొని వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది హైదరాబాద్కి వచ్చి ఎటు చూసినా బండ్లు అయితే వస్తూ ఉంటాయి, బైకులు, కార్లు అన్నీ. యూటర్న్ చేసుకొని వెళ్ళిపోవాలా. మళ్ళీ అక్కడ వచ్చేసి లెఫ్ట్కి వెళ్ళిపోతే అయిపోయి మార్కెట్ అయితే వస్తుంది. అక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్లు. మళ్ళీ మనకు 68 దగ్గర అయితే ఇక్కడ లెఫ్ట్ తీసుకొని వెళ్ళిపోతే అయిపోయా. ఇది ఇక్కడే ఉంది కానీ ఇది ట్రాఫిక్ అవుతుందని ఇక్కడైతే తీసేసిండ్రు. స్ట్రైట్ ఒకటే రూటు మార్కెటు. మన పండగలకు అయితే ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది, పూలు అట్లాంటివి అయితే. స్ట్రైట్ ఒకటే రూటే ఫ్రెండ్స్. లెఫ్ట్ సైడ్ వచ్చేసి పూల మార్కెట్, రైట్ సైడ్ వచ్చేసి కూరగాయల మార్కెట్. అయిపోయింది. ఒక 1.5 కిలోమీటర్ ఉంటుంది అంతే.
ఈ గుడిమల్కాపురం అయితే పండగలకి తప్ప మొత్తం అయితే ట్రాఫిక్ అయితే తక్కువ ఉంటుంది. పండగలప్పుడు అయితే ఫుల్ ట్రాఫిక్, బండి బయటికి కానీ పోదు. ఇక్కడైతే మనం రైట్ అయితే తీసుకున్నామంటే డైరెక్ట్ మార్కెట్కి అయితే పోతుంది. అక్కడ పోయి యూటర్న్ చేసుకొని రావాలి. మరి నైట్ అయితే ఏం రావు వచ్చి రైట్కి అయితే వెళ్ళిపోయి స్ట్రైట్ వెళ్ళి మార్కెట్కి అయితే ఎంటర్ అవుతాము. ఇదే ఫ్రెండ్స్ మార్కెట్ వచ్చేసి. ఇప్పుడు ఇక్కడికే వెళ్ళిపోవాలి మనం. ఇక్కడైతే మళ్ళీ యూటర్న్ అయితే చేసుకోవాలా. అట్టే దూరుతారు ఇల్లు. బండ్లు వస్తున్నాయా లేదా అనేది లే. మళ్ళీ అవుతుంది చూడు ఆయమ్మ, మళ్ళీ అవుతుంది ఆయమ్మ. ఇక్కడైతే లెఫ్ట్ అయితే మార్కెట్. మనమైతే మార్కెట్కి వచ్చేసినాము. మనం అయితే మార్కెట్ ప్లేస్లో అయితే పెట్టేసినాము మన బండిని. అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ అయితే 4-5 కల్లా అయితే లోడ్ అయిపోతుంది.
ఇక్కడైతే టోకెన్ రాపియాలా.
8, 9 వరకు ఉండి రిటర్న్ లోడ్ ఉంటే రిటర్న్ లోడ్ పోవాలి, లోడ్ ఉంటే లోడ్ పోవాలి. మనం మార్కెట్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇంకా ఈడైతే మనం మన షాప్ నెంబర్కి దానికి ఎవరికి పోతున్నామో వాళ్ళ నెంబరు ఎన్ని ఎత్తపోతున్నామో అవి చెప్పేస్తే వాళ్ళు రాసుకుంటారు, పంపిస్తారు. ఇంకా పోయి ఆడబెట్టి పట్టు ఉప్పేసి ఇంకా పనుకుంటే మార్నింగ్ అయితే అన్లోడ్ అయిపోతుంది 4 కల్లా. ఇంకా మనమైతే పనుకున్నాం. బాయ్ బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.